అందరికీ నమస్కారం. నా పేరు రమ. అనుకోని పెళ్లి 26వ భాగం. రచయిత గీతాంజలి గారు. నేను కుక్కని, నన్ను తీసుకెళ్లి సింహాసనం మీద కూర్చోబెట్టావా? How funny. నువ్వు తీసుకెళ్లి కూర్చోబెడితే ఎవరు ఉంచేరు అక్కడ, తీసుకెళ్లి బయట విసిరేస్తారు. అలాంటిది నేను ఇంకా ఆ సింహాసనం మీదే ఉన్నాను అంటే నాకు అర్హత ఉందనేగా అని సూటిగా ఐశ్వర్య కళ్ళలోకి చూస్తూ చెప్పింది భూమి. ఒక్క నిమిషం తన కళ్ళల్లో తీక్షణతకి జడుసుకుంది ఐశ్వర్య. రీతుకి కూడా ఆల్మోస్ట్ సేమ్ ఫీలింగ్. భూమి నుండి ఇలాంటి రియాక్షన్ ఎక్స్పెక్ట్ చేయలేదు వాళ్ళు. లేదు, నాకు అర్హత లేదంటావా? పర్లేదు, ఆ అర్హత సంపాదించుకుని తీరుతాను. ఎందుకంటే నచ్చిన దానికోసం పోరాడటం నాకు చిన్నప్పటి నుంచి అలవాటే అంది భూమి. సో నువ్వు ఎక్కువగా నా కోసం ఆలోచించి స్ట్రెస్ తీసుకోకుండా నీ హెల్త్ జాగ్రత్తగా చూసుకో అని బేబీ పంప్ మీద చెయ్యేసి నేను కూడా త్వరలో నీకు ఇలా కనిపిస్తాను అని కన్ను కొట్టింది భూమి. ఏయ్ చేతి అంది ఐశ్వర్య విసుగ్గా. ఆ అని సాగదీసి, నువ్వెన్ని చేసినా నేను నిన్ను ఏమీ అనను. ఎందుకో తెలుసా? నీ వల్లే నా లైఫ్లోకి అర్జున్ గారు వచ్చారు. నాది లాంటి నన్ను తీసుకెళ్ళి అర్జున్ గారు లాంటి సంద్రంలో కలిపేశావు. నా మజిలీని చేరుకున్నాను. దాన్ని ఎలా అందుకోవాలి అనేది నాకు బాగా తెలుసు అని ఐశ్వర్య బుగ్గ మీద ముద్దిచ్చి thanks అని గట్టిగా చెప్పి వచ్చిన దారిలోనే మెరుపు వేగంతో వెళ్ళిపోయింది భూమి. తన వింత ప్రవర్తనని విసుగ్గా చూసి వెనక్కి తిరిగేలోపు ఐశ్వర్య వైపే కళ్ళతో కాల్చేసేలా చూస్తూ నించున్నాడు వరుణ్. వాట్ అంది అసహనంగా. ఐశ్వర్య చేతిని పట్టుకుని తన రూమ్లోకి లాక్కెళ్ళి పిచ్చా నీకు ఐశ్వర్య అని అరిచాడు వరుణ్. నాకు కాదు పిచ్చి, నీకే అంది తాపీగా. ఇప్పుడు అర్జున్ గారి వైపుతో గొడవ పడాల్సిన అవసరం నీకేంటన్నాడు. అది నేను ఉండాల్సిన ప్లేస్, నా ప్లేస్, అది తీసుకుంటే నేను ఊరుకుంటానా? అయినా అది నేను ప్రెగ్నెంట్ అని అర్జున్కి చెప్పినట్టుంది అంది కచ్చిగా. వాట్ అన్నాడు వరుణ్. నేనిప్పుడు అర్జున్ని ఎలా ఫేస్ చేయాలి వరుణ్? తనకి నేను ప్రెగ్నెన్సీతో ఉన్నానని తెలిస్తే ఫ్యూచర్లో ఎప్పుడైనా నా మొహం చూస్తాడా అని విసుగ్గా అరిచింది. ఫర్ your kind information, నువ్వు ప్రెగ్నెంట్ అనే విషయం అర్జున్కి ఎప్పుడో తెలుసు అన్నాడు. వాట్ నమ్మలేకపోయింది ఐశ్వర్య. హా, ఆ విషయం తనకి నా నోటి ద్వారా నేనే చెప్పాను అన్నాడు సూటిగా ఐశ్వర్యని చూస్తూ తన కళ్ళలోకి. ఏం పాపం చేశాను వరుణ్ నీకు, ఎందుకలా చేశావు? ఇప్పుడు ఇదంతా మా పేరెంట్స్కి అర్జున్ చెప్పేసే ఉంటాడు, కనీసం నా మొహం కూడా చూడరు వాళ్ళింకా అని తల కొట్టుకుని ఏడుస్తూ ఉంది ఐశ్వర్య. అర్జున్ మీ పేరెంట్స్కి చెప్పేసేవాడే అయితే మీ పెళ్ళికి ముందే చెప్పేవాడు ఐశ్వర్య. మీ పెళ్ళి అనుకున్న రోజు ఎర్లీ మార్నింగ్ నేను అతనితో మాట్లాడాను. ఐశ్వర్యకి ఇష్టం లేనప్పుడు తనని ఫోర్స్ చేయొద్దని నాకు గట్టిగా వార్నింగ్ కూడా ఇచ్చారు. నీకు నేనంటే ఓ ప్రేమ కారిపోతుందని, నీకు అర్థం చేసుకోవడం రాలేదని నేనే చెప్పి చచ్చాను. నీకు ఇష్టమైతే నువ్వు పెళ్ళి తప్పించుకొని వస్తావు కానీ తను మాత్రం మీ ఫ్యామిలీ పరువు తీయనని, ఈ మ్యాటర్ తెలిసినా ఎవరికీ చెప్పను అని సీరియస్గా చెప్పాడు అన్నాడు వరుణ్. ఒక్కొక్క మాట ఒక్కొక్క తూటాలా దిగుతున్నాయి ఐశ్వర్య గుండెల్లోకి. అర్జున్కి తనంటే ఇష్టం లేదు, పెళ్ళికి ముందే చెప్పాడు.
నేను వేరే అమ్మాయిని ప్రేమిస్తున్నాను, పెళ్ళికి ఒప్పుకోవద్దని. కానీ తనకి అర్జున్ అంటే ఉన్న ఇంట్రెస్ట్తో ఓకే చేసింది. అప్పటి నుంచి తన మీద కోపంగా ఉన్నాడు అర్జున్. అప్పటి వరకు తనెన్ని వెధవ వేషాలేసినా అవి తనకి తెలిసినా తెలియనట్టే ఉండేవాడు. ఐశ్వర్య గురించి తనకు అక్కర్లేని విషయం అనుకున్నాడేమో మరి. తనకి ఇష్టం లేకుండా తన లైఫ్లోకి వెళ్ళాలనుకున్న నా పరువు పోకుండా కాపాడా? అప్రయత్నంగా కళ్ళు తడారిపోతూ ఉంటే ఏడుపు వచ్చేసింది ఐశ్వర్యకి. కళ్యాణ మండపం నుండి నువ్వు బయటికి వచ్చేసావు కానీ నీ వెనుకే అర్జున్ ఎంతమందిని సెక్యూరిటీగా పెట్టారో కూడా నీకు తెలియదు. రీతు ఇంటి వాచ్మెన్, మన ఇంట్లో ఉన్న లక్ష్మీ ఆంటీ అందరూ కూడా అతను హైర్ చేసిన వాళ్ళే. నీకు ఏ కష్టం వచ్చినా అర నిమిషంలో వాళ్ళు చూసుకుంటారు. అంతలా నీ కోసం ఆలోచించిన వ్యక్తి భార్యని నలుగురిలో అవమానించి చాలా మంచి సత్కారమే చేశావు ఐశ్వర్య అని చప్పట్లు కొట్టేసి విసుగ్గా వెళ్ళిపోయాడు అక్కడి నుంచి. అర్జున్కి తన గురించి తెలుసని వరుణ్ చెప్పగానే ఆమె మెదడు మొద్దుబారిపోయింది ఐశ్వర్యకి. మొత్తం తెలుసా అర్జున్కి? కానీ ఒక్కసారి కూడా నన్ను ఎందుకు నిలదీయలేదు? మా ఫ్యామిలీకి ఈ విషయం చెప్తే తనకే సింపతి వస్తుంది కదా, అయినా కూడా చెప్పలేదు. ఇంకా రివర్స్లో నా మంచి కోసమే ఆలోచిస్తున్నాడంటే ఎలా అర్థం చేసుకోవాలి అతన్ని అనుకుంది చైర్లో కూలబడిపోతూ. భూమి రాగానే కార్ని స్టార్ట్ చేశాడు డ్రైవర్. నన్ను ఇంటికే డ్రాప్ చేయమని చెప్పారా బాబాయ్? లో గొంతుకుతో అడిగింది భూమి. మీరెక్కడ అడిగితే అక్కడ డ్రాప్ చేయమని చెప్పారు మేడం, అంతే వినయంగా సమాధానమిచ్చాడు డ్రైవర్. దేవుడా, ఈయనకు చాలా కోపం వచ్చినట్టు ఉందిగా అని గోలు కొరుక్కుంటూ నన్ను ఇంటి దగ్గరే డ్రాప్ చేయండి బాబాయ్ అని అంది. సరే అని తనని ఇంటి దగ్గర డ్రాప్ చేశాడు డ్రైవర్. అప్పటికే అర్జున్ ముందే వెళ్ళిపోవడంతో ఇంటికే వచ్చేసి ఉంటాడు అని అనుకున్నది భూమి. ఇంట్లో మెయిడ్స్ తప్ప అర్జున్ లేకపోవడంతో ఒకంత భయమేసింది తనకి. నెమ్మదిగా వాళ్ళ రూమ్లోకి వెళ్ళి ఫ్రెష్ అవుతూ ఈరోజు పబ్లో జరిగిన ఇన్సిడెంట్స్ అంతా గుర్తుకు తెచ్చుకుంది. తనని ఒక్క మాట అనగానే ఎంత కోపడిపోయారు. ఉంటారా అలా ఎవరైనా? పెళ్ళైన మొదటి రోజు నుండి ఆయన ప్రవర్తన అంతే. నేనే సరిగ్గా అర్థం చేసుకొని చావలేదు అని తల మీద ఒక్కటేసుకొని ఎంత కోపం ఈయనకి, ప్రళయ రుద్రుడే కానీ అంతటి కోపంలో కూడా మాట తూలని కృష్ణుడు నా అర్జునుడు అని మురుసుకుంటూ బయటకు వచ్చింది నైట్ డ్రెస్ వేసుకొని. అయ్యో, ఏమీ తినకుండా వెళ్ళిపోయారుగా, ఎంత ఆకలి వేస్తోందో ఏంటో అని కిచెన్లోకి వెళ్తుంటే ఏమైనా హెల్ప్ చేయనా అంటూ వచ్చింది రంగి. తనకి అర్జున్కి దొరికిన పర్సనల్ స్పేస్ని పూర్తిగా ఉపయోగించుకోవాలని ఫిక్స్ అయ్యింది భూమి పాప. రేపు మార్నింగ్ నుండి వర్కర్స్ అందరూ మార్నింగ్ వచ్చి వర్క్ ఫినిష్ చేసుకుని వెళ్ళిపోతే చాలని, నైట్ వరకు ఉండక్కర్లేదు అని చెప్పింది రంగితో. సరే అన్నట్టుగా తలూపి వాళ్ళ వర్కర్స్ క్వార్టర్స్ వైపు వెళ్ళిపోయింది రంగి. అర్జున్కి డిన్నర్ ప్రిపేర్ చేసి అతను రాగానే సారీ చెప్పేయాలని స్ట్రాంగ్గా ఫిక్స్ అయ్యి హాల్లో కూర్చొని వెయిట్ చేస్తోంది భూమి.
కార్ తీసుకొని స్టార్ట్ అయిన అర్జున్ కాస్త డైరెక్ట్గా కార్తీక్ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాడు. బామ్మ కూడా వైశాలి గారితో కలిసి వెళ్ళిపోవడంతో సోలో బతికే సో బెటర్ అని పాటలు పాడుకుంటూ చీజ్ ఎగ్ ఆమ్లెట్ వేసుకొని డ్యాన్స్ వేస్తున్నాడు కార్తీక్. ప్లేట్లో పెట్టుకొని ఫోర్క్ తెచ్చుకోవడానికి వెళ్ళేలోపు ప్లేట్ తీసుకొని వెళ్ళి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చున్నాడు అర్జున్. ఫోర్క్ తీసుకొచ్చి నా ప్లేట్ ఇక్కడ ఉండాలే అని ఫ్యామిలీ సర్కస్ సినిమాలో జగపతి బాబులా అటు ఇటు తిరుగుతూ డైనింగ్ టేబుల్ వరకు వచ్చాడు కార్తీక్. ఏయ్ నువ్వేంట్రా ఇక్కడ? ఆశ్చర్యంగా అడిగాడు కార్తీక్. మౌనంగా ఉన్న అర్జున్ని వింతగా చూస్తూ అతని చేతి మీద చెయ్యేసి are you okay Arjun అన్నాడు చిన్నగా. అసలేంట్రా తన ప్రాబ్లం? విసుగ్గా అరిచాడు. ఎవర్రా? ఫోర్క్ అర్జున్ చేతికిస్తూ అడిగాడు కార్తీక్. ఇంకెవరు, ఉందిగా నా పెళ్ళాం అన్నాడు ఫోర్క్తో ఆమ్లెట్ని పొడిచి చంపి. హా, తనకేమైంది అన్నాడు కార్తీక్. ఏం చేయడం ఏంట్రా? అరే ఇందాక అంతమంది మధ్యలో ఆ ఐశ్వర్య అన్ని మాటలంటుంటే అలా నోరు మూసుకొని ఎలా ఉంటుందిరా? నా మీద మాత్రం ఓ నోరేసుకొని పడిపోతుంది. అరే చిన్నపిల్ల ఏదో సర్దుకుంటుంది కదా అని ఊరుకుంటుంటే చూడు ఎలా తయారైందో, బుద్ధి లేకపోతే సరి అర్జున్ అని అన్నాడు కార్తీక్. అది నా ప్రాణం రా, దాన్ని ఎవరైనా ఏవైనా అంటే తనకి ఎలా ఉంటుందో నాకు తెలియదు, కానీ నాకు మాత్రం అంతా ఏదోలా ఉంటుంది, అస్సలు నచ్చదు. ఆ రోజు మా పెళ్ళప్పుడు కూడా అలానే దాన్ని ఎన్ని మాటలు అంటున్నా వింది, కానీ ఒక్కసారి కూడా నోరు తెరిచి మీ అమ్మాయే ఇలా చేసిందని చెప్పలేదు తెలుసా? అమర్ని ఏదో అన్నాడని అప్పుడు విప్పింది ఆ నోరు. తనకి ధైర్యం లేకపోతే నేనేం ఫీల్ అవ్వను, కానీ అదెంత ధైర్యవంతురాలనేది నేను నీకు మళ్ళీ చెప్పాలా? ఎంత తెలివైనది, ఎందుకలా తన ధైర్యాన్ని తెలివితేటల్ని తన కోసం వాడుకోదో అర్థం కాదు నాకు. అంతసేపట్లో ఐశ్వర్య నా గురించి ఒక్క మాట అనినా భూమి వెంటనే గొడవకి దిగిపోయేది, కానీ ఆ మాటలు తన గురించి అంది కాబట్టి అసలు రిటర్న్ ఏం మాట్లాడకుండా నించుని చూసావా? భూమి అనే పేరు పెట్టుకుంటే భూదేవిలా సహనంగా ఉండాలా? ఎవరెన్ని మాటలంటే పడాలా? కోపంగా అడిగాడు అర్జున్. ఉప్చ్, తన ప్రాబ్లం ఏంటో, నువ్వెందుకు తన మీద కోపడుతున్నావు? నీ బుచ్చిని ఎవరైనా ఏదైనా అంటే నచ్చదుగా నీకు అన్నాడు కార్తీక్. ఇంట్లో ఉంటే ఎక్కడ కోపంలో దాన్ని ఏదైనా అనేస్తానేమోనని వచ్చేశాను, మళ్ళీ దాన్ని హర్ట్ చేసిన ఆ బాధ నాకేగా అని అన్నాడు అర్జున్. ఏంట్రా చిన్నపిల్లలా అన్నాడు కార్తీక్. కాకపోతే ఇంకేంట్రా, అయినా మేడం ఎప్పుడో వాళ్ళ మామయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయే ఉంటుందిలే అని అన్నాడు అర్జున్. ఓ సార్కి జలసీనా అన్నాడు కార్తీక్ మళ్ళీ తనకి ఆమ్లెట్ వేసుకుంటూ. జలసీ ఏం కాదు, బట్ ఏమో తనకి ఫస్ట్ ప్రిఫరెన్స్ నేనే అవ్వాలని ఒక చిన్న స్వార్థం, తన ప్రతి ఆలోచన నాతోనే మొదలవ్వాలనే స్వార్థం. దానికి కూడా నేనంటే ప్రేమేరా, ఎందుకు బయటపడదో అర్థం కాదు. దాని ప్రాబ్లం ఏంటో చెప్తేనే కదా తెలిసేది అన్నాడు అర్జున్ అసహనంగా. చిన్నపిల్ల అర్జున్, తనకి హోదాలు, పవర్, గేమ్ ప్లాన్లు, బిజినెస్లు ఇవన్నీ అలవాట్లేవు. సరదాగా సాగిపోతున్న తన లైఫ్లోకి వచ్చిన స్టార్మ్ నువ్వు, నీకు అలవాటు పడడానికి తనకి టైం పడుతుంది కదా అన్నాడు కార్తీక్.
అన్నాడు షర్ట్ బటన్స్ రెండు ఓపెన్ చేసి ప్రశాంతంగా సోఫాలో వెనక్కి వాలి పడుకుంటూ. వెళ్ళి తనని ఇంటికి తీసుకెళ్ళి అర్జున్ అన్నాడు కార్తీక్. నా కోపం తన మీద చూపిస్తానేమో అనిపిస్తోందన్నాడు అర్జున్. నువ్వు చచ్చినా నీ కోపం తన మీద చూపించలేవు కానీ వెళ్ళు బాసు, నేను మీ చెల్లితో పర్సనల్గా మాట్లాడుకోవాలి అన్నాడు కార్తీక్. సిగ్గులేదు పో అని లేచాడు అర్జున్. భూమి మీద కోపంగా వచ్చేశాడే గాని తను ఒంటరిగా ఉంటుందనే ఆలోచనే నచ్చడం లేదు అతనికి. రేపు కార్డ్స్ ఇవ్వడానికి వెళ్దాం, ఆఫీస్ వర్క్స్ లైట్ తీసుకో అన్నాడు అర్జున్. ఓకే అని అన్నాడు కార్తీక్. కార్ స్టార్ట్ చేస్తూ సీసీ కెమెరా ఓపెన్ చేసి భూమి ఇంటికి వచ్చిందో లేదో అని చూశాడు అర్జున్. తను రావడమే డైరెక్ట్గా ఇక్కడికే వచ్చేసిందనే విషయానికి అతని పెదవులు అందంగా విచ్చుకుంటే తన మీద కోపం చూపించలేని అతని అంతులేని ప్రేమ ఎప్పుడో ఆ కోపాన్ని మంచు కొండలా కరిగించేసింది. కార్ స్టార్ట్ చేసి ఇంటికి బయలుదేరిన అతనికి బయట వాచ్మెన్ తప్ప ఇంట్లో ఇంకెవ్వరూ లేకపోవడంతో బ్రుకుటి ముడిపడింది. లోపలికి చేరిన అతనికి అన్ని లైట్స్ ఆపేసి డైనింగ్ టేబుల్ దగ్గర మాత్రమే ల్యాంప్ వేసి టేబుల్కి తల ఆనించి డీప్ స్లీప్లోకి వెళ్ళిపోయిన భూమి కనిపించింది. దీని పిసినారి అని తిట్టుకుంటూ లైట్స్ వేశాడు అర్జున్. తన కోసమే తినకుండా వెయిట్ చేస్తోందని అర్థమైంది అతనికి. ఫ్రెష్ అయి వద్దామని వెళ్ళిపోతూ ఉంటే అతని రాక తెలిసిందో ఏంటో మరి, వచ్చేశారా నిద్రకళ్ళతోనే అడిగింది భూమి. ఏం మాట్లాడకుండా వెళ్ళిపోతుంటే అర్జున్ గారు అంటూ పరిగెత్తింది అతని వెనుకే. అబ్బా మీరంటే ఆజానుబాహులు, నాలాంటి లిల్లీపుట్స్ని కూడా గుర్తించండి స్వామి అని అడిగింది ముద్దుగా. ఏంటి సీరియస్గా వెనక్కి తిరిగాడు. I am sorry అంది. దేనికి? చేతులు క్రాస్ చేసుకుని సూటిగా కళ్ళల్లోకి చూస్తూ అడిగాడు. ఐశ్వర్య అలా అంటుంటే కామ్గా ఉన్నానుగా అంది. పర్లేదులే, నీకు మీ మామయ్యనంటే తప్ప చేతులు కాళ్ళు నోరు పనిచేయదుగా అన్నాడు. అబ్బా ఏంటండి మీరు అని అర్జున్ చేతిలోకి టవలిచ్చి వెళ్ళి ఫ్రెష్ అయ్యి రండి భోంచేద్దాం, ఆకలిగా ఉంది అని అంది పొట్ట మీద చెయ్యేసుకుని. ఎందుకు వెయిట్ చేస్తున్నావు? నా కోసం ఏమీ నువ్వు వెయిట్ చేయక్కర్లేదు, వెళ్ళి భోజనం చెయ్యి సీరియస్గా చెప్పాడు. అలా ఎలా చేస్తాను, ఇన్ని రోజులు కలిసే తిన్నాంగా అంది భూమి. వెళ్తున్నావా లేదా అరిచేశాడు కోపంగా డోర్ వేసి. ఫ్రెష్ అయి బయటికి వచ్చిన అతనికి బెడ్ మీద చాక్లెట్ తింటూ కనిపించింది భూమి. నువ్వేంటిక్కడ, వెళ్ళమని చెప్పానుగా కళ్ళు చిట్లించి అడిగాడు ఇంకొక చేత్తో తల తుడుచుకుంటూ. ఆ మాట వినగానే నెమ్మదిగా బెడ్ దిగి అర్జున్ ముందుకు వచ్చి మెడ చుట్టూ చేతులేసి, ఎక్కడికి వెళ్తాను నేను, ఇది నా ఇల్లు, నా బెడ్రూమ్, నా భర్త, ఏదేమైనా ఇక్కడే ఉండి చూసుకోవాలి, I know that అంది. ఈ మాటలు అక్కడెందుకు రాలేదో తనని విడిపించుకొని అడిగాడు విసుగ్గా. అబ్బా మళ్ళీ మళ్ళీ అక్కడికే వస్తారు మొండిఘటం అని తల కొట్టుకొని గుర్రున చూసింది భూమి. అబ్బా మళ్ళీ అక్కడికే వస్తారేంటి అని అంటూ అయినా తనని పట్టించుకోకుండా హెయిర్ సర్దుకుంటుంటే చాలా కోపం వచ్చేసింది. టీ షర్ట్ హ్యాండ్స్ ఫోల్డ్ చేస్తూ వెళ్ళింది అర్జున్ దగ్గరికి. నేను ఎందుకు కామ్గా ఉన్నానో చెప్తానంటే పట్టించుకోరేంటి అని అంది ఉక్రోషంగా తన హెయిర్ని చెరిపేస్తూ. రెండు చేతుల్లో భూమిని ఎత్తుకొని బెడ్ మీదకు చేర్చి చెప్పు అన్నాడు అర్జున్. మీరే కదా నువ్వేం చేసినా మిస్సెస్ అర్జున్ ప్రతాప్ వర్మ అనే విషయం గుర్తుపెట్టుకో అని చెప్పారు. మరి నేను అక్కడ వాళ్ళతో గొడవ పెట్టుకుంటే మిస్సెస్ అర్జున్ బార్లో ఎవరితోనో గొడవలు అని హెడ్లైన్స్ న్యూస్లు అవసరమా మనకి? జాలిగా మొహం పెట్టి అడిగింది. అవసరమే అంటూ వెళ్ళిపోయాడు కిందకి. అబ్బా అని మళ్ళీ తన వెనకే పరిగెడుతూ పాపం అనిపించడం లేదు, చిన్నపిల్లని కదా అంది ముద్దుగా. నువ్వు చిన్నపిల్లవా? ఎగాదిగా చూస్తూ అడిగాడు. మీరలా చూడకండి, సిగ్గవుతుంది నాకు అంది సిగ్గుపడుతూ. ఏమవుతుంది? వెటకారంగా అడిగాడు. సిగ్గు సాగదీస్తూ చెప్పింది. మా తల్లే అనుకుని వెళ్ళి డైనింగ్ టేబుల్ మీద ఉన్న డిషెస్ అన్నీ చూసి ఆమ్లెట్తో కడుపు నిండిపోవడంతో వాటిని అలానే వదిలేసి గ్రీన్ టీ తాగుదామని అనుకున్నా పెళ్ళాం మీద అలకలో ఉన్నాడని గుర్తొచ్చింది గురువు గారికి. భూమిని అడగడానికి అస్సలు ఇష్టం లేక ఇంట్లో కూడా వర్కర్స్ లేక కిచెన్లోకి ఎప్పుడు అడుగే పెట్టని తనే స్వయంగా కిచెన్లోకి దూరాడు టీ కోసం. ఇంతకీ గ్రీన్ టీ ఎలా పెడతారబ్బా అని అనుకుంటూ ఐడియా కూడా లేదు కదా మన అర్జున్ బాబుకి, అందుకే ఏది ఎలా పోయినా హాట్ వాటర్ వేస్తారు అని ఐడియా ఉండడంతో గ్లాసుడు నీళ్లు గిన్నెలో వేసి పొయ్యి మీద పడేసి కబోర్డ్ అంతా ఓపెన్ చేశాడు గ్రీన్ టీ చార్జెస్ కోసం వెతుకుతూ. ఈయనేంటేదో వండేస్తున్నారు, ఇప్పుడు నా మీద ఉక్కు సత్యాగ్రహం లాగా ఫుడ్ సత్యాగ్రహం ఏమైనా స్టార్ట్ చేశారా అని తీవ్రంగా చించేస్తూ కిచెన్ డోర్ దగ్గర నిలబడి అర్జున్కే సైట్ కొడుతోంది భూమి పాప. గ్లాసుడు నీళ్లు కాస్త అర గ్లాసుడు అయిపోగా అరగంటకు దొరికాయి ఆ సాచెట్స్. అతను ఏం వెతుకుతున్నాడో తెలియక కిచెన్ గోడ దగ్గర నించుంది భూమి. హాట్ వాటర్ కప్లో వేసుకొని ఆ టీ బ్యాగ్ అందులో పడేసి ఫోన్ తీసుకొని వెళ్ళిపోయాడు అర్జున్. ఏంటా కప్ అబ్బా అని తీవ్రంగా తింకి ఏదో క్లూ వదులుతాడు కదా అని కిచెన్ లోపలికి వెళ్ళి చూస్తే కొత్త కిచెన్లా శుభ్రంగా ఉందక్కడ. ఆయనేం వండలేదని పాపకు తెలియదుగా, తన కోసం తినకుండా వెయిట్ చేస్తుంటే తనేదో తాగేస్తున్నాడని ఉక్రోషం పొంగుకొచ్చింది భూమికి. విసవిస అర్జున్ రూమ్లోకి దూరిపోయింది. ఫోన్లో ఏదో చూస్తూ టీ తాగుతున్న అతన్ని గుర్రున చూస్తూ పక్కనే కూర్చుంది. తనని పట్టించుకోకుండా ఫోన్లో తలదూర్చి చూస్తుంటే మండింది భూమి పాపకి. టీ తాగి పక్కన పెట్టేసిన కప్ తీసుకుని అదేంటో అర్థం కాక గబుక్కున నోట్లో పోసేసుకునేసరికి ఆ వేడికి గొంతులో మంట స్టార్ట్ అయ్యింది. ఆ మంట అని అరిచి ఎగిరి కళ్ళు తాగిన కోతిలా గెంతుతుంటే తనని పట్టుకుని ఏమైంది అని కంగారుగా అడుగుతుంటే మాట్లాడేశారు మీరు నాతో అని అంది. ఆ క్షణం నిజంగా ఆమెని చంపేయాలన్నంత కోపం వచ్చేసింది అర్జున్కి. కథ ఇంకా ఉంది. మరి అర్జున్ లోపల కోపం లేకపోయినా పైన మాత్రం నటిస్తున్నాడు కదా, మరి ఈ కోపాన్ని భూమి ఎలా పోగొట్టనుంది? భూమి మనసులోని మాట అర్జున్కి చెప్తుందా? అర్జున్ తను అంతకు ముందు నుంచే భూమిని ఇష్టపడుతున్న సంగతి తనకి చెప్తాడా లేదా? మరోపక్క ఐశ్వర్య తన విషయంలో అర్జున్ తీసుకుంటున్న కేర్ వల్ల ఇప్పటికైనా తను మారుతుందా లేదా తెలుసుకోవాలంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. Thank you so much for watching.